హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మనం ఈరోజు వివేక చూడామణి అనేటువంటి గ్రంథంలో వివేక చూడామణి శంకరాచార్యుల వారు ప్రసాదించినటువంటి సాధకుడికి అమృతోపమానమైన గ్రంథం.
ఉమ్,
దానిలో శంకర్ల వారు మనకు ప్రసాదించినటువంటి వివేక చూడామణిని మనం క్లుప్తంగా వివరంగా చెప్పుకుందాం.
ఉమ్,
క్లుప్తంగా అంటే ముఖ్య ముఖ్యమైనవి తీసుకుని దాన్ని వివరించి చెప్పుకుందాము. అటువంటి అవకాశాన్ని ఆ భగవంతుడు, ఆ సద్గురుమూర్తి మనకు ప్రసాదించాడని అటువంటి గురుమూర్తులకు నమస్కరిస్తూ, ఈశ్వరో గురురాత్మేతి మూర్తి భేద విభాగినే వ్యోమవత్ వ్యాప్త దేహాయ శ్రీ దక్షిణామూర్తయే నమః. అలాగే శ్రీ శంకరాచార్య పరమాత్మకు కూడా నమస్కరించి మనం వివేక చూడామణి చెప్పుకుందాం.
ఉమ్,
హరి ఓం. బ్రహ్మాత్మైకత్వ బోధ అంటే బ్రహ్మముతో ఐక్యమై ఉండుట అన్న బోధ అంటే జీవాత్మయు పరమాత్మయు ఏకమేను, రెండు కాదు అని శ్రవణ మననాల చేత దృఢపరచు దృఢంగా నిశ్చయించుకోవాలి.
ఉమ్,
మనం సద్గురుని చేరి బ్రహ్మాత్మైకత్వము అంటే ఏమిటి అని తెలుసుకుంటే ఈ జీవాత్మ నేను అనబడుతున్నటువంటి ఈ జీవాత్మను పరమాత్మ కూడా ఒక్కటే, రెండు కాదు అని శ్రవణము వల్ల మననము చేత ఈ విన్నదానిని మళ్ళీ మళ్ళీ మననం చేసుకోవడం చేత దృఢముగా నిశ్చయించుకుని ఏకైకమగు ఆ చైతన్యమును నిరంతరము ధ్యానం ధ్యానిస్తూ ఉండగా కలుగు పూర్ణ బ్రహ్మ వస్తువు అపరోక్ష సాక్షాత్కారము, అదే బ్రహ్మాత్మైక్య బోధ అని అర్థం. బ్రహ్మమునందు ఐక్యమవడం అంటే ఏమిటి అంటే జీవాత్మ, ఇప్పుడు నేను జీవుడని అనుకుంటున్నాను కాబట్టి ఈ నేననబడే జీవుడును అన్నిటి యందు ఉన్నటువంటి ఆ పరమాత్ముడును, అన్ని శరీరాలలోనూ నేను నేను అంటూ జీవాత్మలు అనేకమున్నట్లున్నాయి.
ఉమ్, ఉమ్,
ఆ జీవాత్మ ఆ పరమాత్మయే అన్ని దేహాలలోనూ ఉండడం చేత జీవాత్మ అనబడుతోందంతే.
ఆ,
అవి ఒకటే, రెండు కాదు
ఉమ్,
అని చక్కగా శ్రవణం చేత మననం చేత దృఢపరుచుకోవాలి. నేనంటే పరమాత్మ యొక్క పరమాత్మే నేను, సమస్త దేహముల యందు నేనుగా ఉన్నది పరమాత్మే అని విని దాన్ని మననం చేత దృఢ దృఢంగా నిశ్చయించుకుని ఏకైకమైన ఆ పరమాత్మ అనబడే చైతన్యాన్ని నిరంతరము ధ్యానిస్తూ ఉండాలి.
పరమాత్మ ఉమ్, ఉమ్,
అప్పుడు కలుగు పూర్ణ బ్రహ్మ వస్తువు అపరోక్ష సాక్షాత్కారం. అప్పుడు ఆ పూర్ణమైన బ్రహ్మ వస్తువు అపరోక్షంగా నీకు, పరోక్షంగా కాదు స్వయంగానే అనుభవాన్ని పొందగలుగుతాము. దానినే బ్రహ్మాత్మైక్యత్వ బోధ అంటారు అని చెప్తూ, అయితే మానవుడు మహా అపకారములగు విషయములను ఆశిస్తున్నాడు. ఎంతో అపకారం చేసే విషయాలను కోరుకుంటున్నాడు మానవుడు. కన్నులుండి కూడా వాటి దోషాలను తెలుసుకోలేకపోతున్నాడు. శాంతి సౌఖ్యాలకి పురుషార్థాలకి కూడా దూరం అయిపోతున్నాడు. ఎందుకు? మహా అపకారాలు కలిగి కలిగిస్తున్నటువంటి విషయాలు సుఖకరాలని ఆశించడం చేత కళ్ళుండి కూడా వాటిలో ఉన్న దోషాలను తెలుసుకోలేకపోతున్నాడు.
అదే.
ఎందుకంటే ఈ విషయాలు అసలు సుఖమే లేదు, గతంలో ఎన్నోసార్లు అనుభవించాము, ఆ క్షణానికి అనిపిస్తుందే తప్ప మరు క్షణానికి అది పోతోంది అనుకోవడంలో మళ్ళీ మళ్ళీ ఆశిస్తూ అపకారం కలిగిస్తున్నా సరే వాటి కోసమే వెంపర్లాడుతున్నాడు మానవుడు. కళ్ళుండి కూడా వాని దోషాలను తెలుసుకోలేకపోతున్నాడు. శాంతి సౌఖ్యాలకి పురుషార్థాలకి కూడా దూరం అయిపోతున్నాడు. కనుక ముముక్షు వగువాడు, ముక్తిని కోరువాడు విషయ ఆశను అవశ్యము విడువవలెను. ఈ వివేక చూడామణి లాంటి గొప్ప గ్రంథాన్ని వినగోరుచున్నవారు ముముక్షు, ముక్తిని కోరువారై ఉండాలి. అట్టివారికి వివేక చూడామణి చక్కటి దీపంలాగా దారి చూపిస్తుంది. ముముక్షు అయిన వాడు విషయవాసనని తప్పకుండా వదిలిపెట్టాలి, వెంటనే వదలాలి. ఇది చిన్న విషయం అనుకోకండి, ముందు అది చెయ్యాలి. ఆ సంగతి మర్చిపోవద్దు. నీకు ముక్తి కావాలా? అయితే విషయవాసనని ఇప్పుడే వదిలేయి, అవి విలువలేనివి, విషము వంటివి అని తెలుసుకుని ముందు వదిలేయి. ఇది చిన్న విషయం అని కాదు, వదలడం కష్టం, చిన్నది కాదు, గట్టి ప్రయత్నం చేత వాటిని వదిలి
వదిలిపెట్టాలి.
సంసారం మనం చెరసాల నుండి బయట పడకుండా గట్టిగా బంధిస్తూ బంధిస్తాయి అవి. సంసారం అనేటువంటి ఈ చెరసాల నుంచి నిన్ను బయట పడనివ్వకుండా గట్టిగా బంధించేస్తాయి అవి. మళ్ళీ మళ్ళీ వాటి వెంటే లాగుతూ, వాటిలోనే తిప్పుతూ, వాటి కోసం మళ్ళీ జన్మ మృత్యువులు పొందుతూ ఈ బందిఖానాలో పడేస్తాయి.
కనుక ఇచ్చట విషయ ఆశ మహాపాశము అని చెప్పబడింది.
అంతే.
పాశం కాదు, ఇది మహాపాశం. బహుకాలముగా రుచిమరిగి ఉన్నటువంటి కారణముగా తేలికగా అవి విడిచిపెట్టలేవు.
ఉమ్,
జన్మల నుంచో వీట్ల వ్యామోహంలో పడి వాటి రుచి మరిగి ఉన్నటువంటి కారణంగా తేలికగా దాన్ని వదిలి వదులు వదులుకోగలగడం కుదరదు. విషయ ఆశను వదలకపోతే ముక్తి పొందుటకు అర్హుడు కాడు. ముక్తి కావాలంటే తప్పనిసరిగా వదిలేయాలి.
ఉమ్,
పోయి నీకు తీవ్రమగు మోక్షకాంక్ష ఉందా?
ఉమ్,
ఉంటే శబ్దస్పర్శాది అంటే స్వచ్ఛందన వనితాది పుత్రమిత్ర కళత్రాది గృహ ఆరామ విత్త క్షేత్రాది విషయములను విషయము వలె విషము వలే మహా అనర్థకరాలని ఎంచి దూరముగా విడిచిపెట్టుము.
ఉమ్,
స్వచ్ఛ స్వచ్ఛందనాలు అంటే చక్కటి పూత పూతలన్నమాట. శరీరానికి పూతలు పూసుకుంటూ మంచి సుగంధాలతో ఉండడాలు. అలాగే వని వనితాది స్త్రీ వ్యామోహాలు అయితే పురుష వ్యామోహాలు, నా భర్త, నా భార్య, నా పుత్రుడు, నా మిత్రుడు, నా ఇల్లు, నా ధనము అన్న విషయాలని విషము వలె అవి మహా అనర్థకరాలు. ఇవేవి నేను కాదు, నావి కాదు, నావివలే అనిపించి ఆ వ్యామోహంలో నన్ను పడేస్తూ జన్మ పరంపరల పాలవుతున్నాను.
ఉమ్,
పాము విషము ఈ జన్మనే హరిస్తుంది, కానీ ఈ విషయ వ్యామోహము కోటి జన్మల పరంపరలో పడేస్తుంది అని తెలుసుకుని దూరంగా వదిలిపెట్టుము. అవేవి నేను కాదు, నాది కాదు. వాటి వల్ల సుఖమన్నదే లేదు. సుఖము తోస్తూ అది దుఃఖాన్ని కలిగిస్తూ బంధాన్ని ఇస్తుంది.
ఉమ్,
అవేవి నిజానికి నేనేమి తెచ్చుకోనూ లేదు, కొత్తగా సంపాదించుకోనూ లేదు, ఉంచుకోనూ లేను. అవి సత్యాలు నిత్యాలు కావు. కానీ దాని మీద సత్యాలు నిత్యాలని నేను నావి అని అజ్ఞాన వ్యామోహంతో జన్మ పరంపరలో తిరిగాను.
ఉమ్,
ఇప్పుడు నాకు దీనివల్ల తృప్తి, శాంతి, సుఖము కలగడం లేదు. నాకు శాశ్వత ఆనందం, దుఃఖం లేనటువంటి ఆనందం కావాలి అని కనుక నువ్వు గట్టిగా కోరితే ఈ విషయాలలోని విషము, దోషము చక్కగా విమర్శించి విమర్శించి చూసి వాటిని నువ్వు విడిచిపెట్టాలి.
ఉమ్.
లబ్ధమాత్ర సంతోషము, భూతదయ, దుఃఖ సహనము, నిష్కాపట్యము. లబ్ధమాత్ర నీకు ఈ శరీర ప్రారబ్ధానికి ఏదుందో అది, ఏది లభిస్తే దాంతో సంతోషంతో తృప్తితో ఉండు. ఇది కావాలి అది కావాలనేటువంటి వ్యామోహంలో పడ్డావంటే ప్రాప్తంలో లేనిది రాదు, ఉన్నది పోదు. కనుక నీకు లభించిన దానితో నువ్వు తృప్తిని పొందుము. భూతదయ, నీ తోటి వారి పట్ల, తోటి జీవుల పట్ల ప్రేమతో ఉండు, దయతో ఉండు. ఒకవేళ ప్రారబ్ధవశాన దుఃఖము కలిగితే దాన్ని ఓరిమితో సహించుకో. నిష్కాపట్యము, లోపల కపటం లేకుండా స్వచ్ఛంగా ప్రవర్తించు. దానివల్ల నీ అంతఃకరణే చెడిపోతుంది. నీ కాపట్యము ఇతరులకు తెలియదు అనుకుంటున్నావేమో, తప్పకుండా నీలో ఉన్న కపటము ఇతరులకు తప్పకుండా తెలుస్తుంది. దానివల్ల నువ్వే మళ్ళీ హీనుడవవుతావు. కాబట్టి ఏ కపటము లేకుండా స్వచ్ఛముగా ఉండుము. దానివల్ల నీకు ఒరిగేదేమీ లేదు. లోపల ఒకటి పెట్టుకుని బయటకు ఒక వ్యవహారం చేస్తే నీకు ఒరిగేదేమీ లేదు అని తెలుసుకుని నిష్కాపట్యము. అంతరేంద్రియ బహిరేంద్రియాలను నిగ్రహము. అంతరేంద్రియాలు అంటే అంతఃకరణని, అలాగే బహిరేంద్రియాలంటే పంచ జ్ఞానేంద్రియాలని మాటి మాటికి విషయాల నుంచి జ్ఞానేంద్రియాలని మళ్లించుకుంటూ లోపల వాసనల రూపంలో ఉన్నటువంటి భావాలన్నిటినీ కూడా విడిచిపెట్టి వాటిని ప్రకాశింపచేస్తున్న పరమాత్మ యందు నీ ధ్యాసను పెట్టుకుంటూ ఉండు. అంతరింద్రియ బాహ్యేంద్రియాల నిగ్రహము అనే సద్గుణాలని అమృతంలాగా మహోపకారాలు కలిగిస్తాయని తెలుసుకో. ఆదరముతో వాటిని మరలా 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 అలవర్చుకో. వద్దు, బాహ్య విషయాల్లో ఏమీ లేదు అని జ్ఞానేంద్రియాల ద్వారా తెలియబడే శబ్దస్పర్శ రూపరసగంధాలలోనికి వెళ్ళకు. అలాగే మనసులో జన్మవాసనలు ఇది అది అని చెప్తూ ఉంటాయి, అవన్నీ కలిగి తొలుగుతున్నాయి, అవేమీ సత్యాలు కావు అని నీ మనసులో ఉన్న వాసనల్ని కూడా నువ్వు పట్టించుకోకుండా మాటి మాటికి వాటి యొక్క దోషాల్ని తెలియచెప్పుకుంటూ వాటికి ప్రకాశాన్ని ఇస్తున్న నీ హృదయంలో వెలుగుతున్న పరమాత్మ మీద నీ ధ్యాసను మాటి మాటికి పెట్టుకోవడానికి నువ్వు అలవర్చుకో సద్గుణాలని.
విషయ వైరాగ్యమే మోక్షమునకు సాక్షాత్ సాధనము. విషయాల మీద వైరాగ్యం కలిగితే చాలు, నీకు మోక్షం తేలిగ్గా కలుగుతుంది. ఇదిగో దేహమునందలి ప్రీతి చేత మానవుడు విషయములను అపేక్షిస్తున్నాడు. ఎవరైనా మన విషయాల మీదకి మాటికి మాటికి వెళుతున్నాము అంటే దేహం మీద నాకున్న ప్రీతి చేతనే.
హ్మ్.
దేహము తాను కాదు కనుక దాని యందు అపేక్ష వదిలేస్తే, దేహం నువ్వా మరి? నీ దేహం కాదని ఖచ్చితంగా తెలిసింది కదా.
కాదు. హ్మ్.
అప్పుడు ఈ దేహం మీద నీకు ప్రీతి లేకపోతే విషయాల మీదకు నువ్వు మాటి మాటికి వెళ్ళవు.
అవును.
అందుచేత దేహము తాను కాదు గనక దాని యందు అపేక్షను వదిలేయి.
హ్మ్.
నేను కాదు, నాది కాదు, ఏదో అజ్ఞానం వల్ల ప్రారబ్ధవశాన అది కలిగింది.
హ్మ్.
అది దాని ప్రారబ్ధం తీరే వరకు కొంతకాలం ఉంటుంది, పోతుంది అన్న జ్ఞానం ఇప్పుడు నాకు కలిగింది. కాబట్టి దాని మీద నాకు అపేక్ష ఉండవలసిన అవసరమే లేదు అని ఆ అపేక్షను వదిలేస్తే వైరాగ్యం నీకు తేలికవుతుంది.
హ్మ్.
బలవంతంగా వైరాగ్యం రావక్కర్లా.
అదే.
అప్పుడు దేహాదులే నేను అనుకుని నిరంతరము ఆహార పానీయాదుల చేత ఈ దేహ దేహాన్ని పోషించుకోవడం కోసం, వస్త్ర మాల ఆభరణాల చేత అలంకరించుకోవడం కోసం ఆసక్తులై ఉన్నవారు ఎన్నటికి బంధ విముక్తిని పొందలేరు.
హ్మ్.
దేహమే తాననుకుంటూ నిరంతరం దానికి మంచి మంచి ఆహారాలు, చక్క చక్కని పానీయాలు అందిస్తూ అటువంటి వాటి చేత పోషించుకుంటూ గొప్ప గొప్ప వస్త్రాలు, మాలలు, ఆభరణాలు అలంకరించుకుంటూ అటువంటి వాటి మీదనే ఆసక్తి చూపించిన వారెన్నటికి దేహ బంధాన్ని నుంచి ముక్తిని పొందజాలరు. శరీర పోషణ లాల లాన లాలనాదులను చేస్తూనే శరీరాన్ని పోషించాలమ్మా, అది వచ్చింది కాబట్టి అది చేస్తూనే ఆత్మ సాక్షాత్కారము నొందగోరు వారు ఇష్టార్థ సిద్ధిని పొందజాలరు.
హ్మ్.
ఎంతసేపు శరీరం పోషణ కోసం దాని సుఖం కోసమే ప్రయత్నం చేస్తూ నాకు ఆత్మ సాక్షాత్కారం కావాలి
అది కుదరదు.
అన్నవారికి కుదరదు.
హ్మ్.
ఎందుకంటే వారికి శరీర పోషణ, దీన్ని సంరక్షించుకోవడం, దీన్ని అలంకరించుకోవడం అన్నటువంటి దేహ తారా తాదాత్మ్యం తాదాత్మ్యం గట్టిగా ఉండడం చేత దాన్ని వదిలించుకోలేరు.
హ్మ్.
ధ్యాసంతా దేని మీదే.
అంతే.
కానీ ఇది బాగుందా లేదా, ఇంత బాగుందా, అంత బాగుందా, దీనికి అది బాగుంటుందా, ఇది బాగుంటుందా, ఈ ఆభరణాలు పెట్టుకుందామా, ఈ వస్త్రాలు కట్టుకుందామా, ఈ చందనాదులు పూసుకుందామా, దీనిని ఎంత బాగా లాలించి పోషించుకుందామా అన్న ధ్యాసతో ఉన్నవాళ్ళు ఆత్మసాక్షాత్కారం కావాలి అంటే ఎప్పటికైనా కుదురుతుందా?
అస్సలు కుదరదు.
కుదరదు.
హ్మ్.
అసలు మోహం అంటే ఏమిటంటే దేహాదులు ఎందున్నో నా పుత్రుడు, నా మిత్రుడు, నా భార్య అంటూ నేను నాది అన్న భావనే మహామోహం.
హ్మ్.
ఇది మోక్ష ఇచ్చగలవాడికి మహామృత్యు అని తెలుసుకోవలెను అని వివేక చూడామణిలో మోక్షాన్ని కోరేవారికి ఎటువంటి లక్షణాలు అడ్డొస్తాయో, ఆ లక్షణాలు ఎలా విలువ లేనివో, వాటిని ఎలా వదలాలో తెలియచెప్తూ, నీకు నిజంగా మోక్ష ఇచ్ఛ ఉంటే ఈ విషయ వ్యామోహాలు, దేహాత్మ భ్రాంతిని ముందు బోధ ద్వారా విని మననం చేసుకుని వదుల్చుకోవడానికి ప్రయత్నం చెయ్యి అని చెప్తున్నారమ్మా.
హ్మ్. హ్మ్.
ఇక రేపు మనం ఈ స్థూల శరీరం పట్ల మనం ఎలా ఎలాంటి శ్రద్ధను కలిగి బంధంలో పడుతున్నామో అన్న వివరాన్ని మళ్ళీ రేపు తెలియచేసుకుందాం.
హ్మ్.
ఈ బోధలు నిరంతరం ఎందుకంటే వినగా వినగా శ్రద్ధగా వినగా మనకి మన దోషమేంటో మన తప్పేంటో మనకి తెలుస్తుంది.
అవును అత్తయ్య.
తెలియడం వల్ల దాన్ని మనం వదిలిపెట్టుకోగలుగుతాం.
హ్మ్.
అందుకని ఈ బోధల రూపంలో నిరంతరము వింటూ వినడ వింటూనే ఉంటారా, ఇంకెప్పటికీ బాగుపడరా అనేవారు కూడా ఉంటారు.
హ్మ్.
కానీ అసలు వినాలన్న ఆసక్తి కలగడమే పుణ్యం. విని విని మళ్ళీ మళ్ళీ వినడం వల్ల తమ అది శ్రద్ధగా మోక్షం కావాలన్న కాంక్షతో వింటే తప్పనిసరిగా ఈ శ్రవణము తప్పకుండా మనల్ని మన అవివేకాన్ని మనకి తెలియచేసి వివేకాన్ని కలిగిస్తుంది. కాబట్టి అటువంటి వివేకాన్ని కలిగించేటువంటి చూడామణి ఈ బోధ.
హ్మ్.
ఇప్పుడు ఈ బోధని మరి గురుదేవులు మనకు అందిస్తున్నారు. మనం శ్రద్ధగా దీన్ని మళ్ళీ మళ్ళీ వింటూ ఈ రోజు విన్నదాన్ని మననం చేసుకుంటూ మన లోపాన్ని మనం తెలుసుకుంటూ సవరించుకుంటూ ముందు ముందుకి సాగుదాము. శ్రీ సద్గురుదేవులకు, శ్రీ శంకరాచార్య పరమాత్మకి అనేక అనేక వందనములు. హరి ఓం నమః.